దాని తర్వాత అన్నీ మనకే.
అటు వెళ్ళిపో, ఇటు నుంచి అటు వెళ్ళిపోయి ఇటు నుంచి.
గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ మనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయిని గురుమహి గజేశానాయ ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచ
ఆగు, వాళ్ళకే ఫోన్ ఇస్తా.
ఏ నమో.
అయినా అదే గౌరీ.
మర్చిపోయావైతే.
మోదకాలు నేను చేసా ఫస్ట్ టైం హ్యాండ్తో మేడ్ చేసా. అబ్బోయ్, మా వినాయకుడికి ఎలా నచ్చుతుందో నచ్చదో ఫస్ట్ టైం చేసా. అంటే లాస్ట్ ఇయర్ చేశాను, అది అది ఉంటుంది కదా మిషన్, క్రషింగ్ మిషన్, దాంతో చేసి సరే హ్యాండ్తో చేసా. ఐదే ఐదే ఫైవే ఫైవే రెండే
అది కాదు, ఆయిల్ వేసి.
ఇదిగో.
సర్వమంగళ
అగజానక పద్మార్కం ఏకదంతం ఉపాస్మహే అనేకదంతం వ్రతకోటీనాం ఏకదంతం ఉపాస్మహే.
పద్మాంకం ఏకదంతం ఉపాస్మహే, అనేకదంతం ప్రకోటీనాం ఏకదంతం ఉపాస్మహే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, శ్రీ గురువే నమః.
నా దీపం పెట్టు.
గురు పూజితాయ గురుదైవతాయ గురు యాదా.
టక్కేసి
ఓకే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం.
రే రారా రే, ఉండు ఒక నిమిషం.
ఏంటి స్పెషల్?
ఏంటి స్పెషల్ అంటావేంటి? హ్యాపీ వినాయక చవితి చెప్పాలి కదా. హ్యాపీ వినాయక చవితి అండి అందరికీ కూడా పేరు పేరున ఆ విఘ్నేశ్వర ఆశీర్వాదం మన అందరి పైన ఉండాలని కోరుకుంటున్నాను. Anyway, welcome back to my channel. నేను మీ vizag pilla. వినాయక చవితి మాత్రం చాలా బాగా అయ్యింది. పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా. ఇవాళ అయితే మాత్రం పూజని కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. ఏ ఇయర్ కాదు, ఇయర్ అయితే మాత్రం కొంచెం డిఫరెంట్గా డిఫరెంట్గా అంటుంది అక్క ఏం పెట్టిందో అనుకుంటున్నారు కదా, ఏం లేదు, ఇలా చూసేసేయండి. ఆ బుజ్జి గణపయ్యని ఎక్కడ పెట్టేశాను. ఇది వచ్చేసరికి మనం ఎలాగో విగ్రహం పెద్దది తీసుకోవాలి కదా మట్టిది, నేను అదైతే తీసేసుకున్నాను. అది కాకుండా మన బుజ్జి గణపయ్య ఎప్పుడు కూడా దేవుడి గదిలో ఉంటారు కదా, ఆయన్నైతే ఈ పెద్ద గంగాళంలోని బియ్యం పోసి తులసాకులు గరికితో మొత్తం ఇలాగా పారిజాత పూలదండ నేనే కుట్టాను. అమ్మ అయితే పువ్వులు పంపించిందనమాట. అలా పెట్టి అలా సెట్ చేసుకున్నాను అనమాట. క్యూట్ ఉన్నారు కదా, అంటే గ్రీనరీలో ఇంకా బాగా కనిపించారు. పూజ చేస్తున్నప్పుడు ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు వేసేసరికి మా వారు తిట్టారు, అక్కడ ఏకే అక్కడ పసుపు గణపతి మీద వెయ్యి అని చెప్పేసి. అప్పుడు ఏంచో అక్కడ ఆపేసి అక్కడ వేశాను. కానీ చాలా అంటే చాలా క్యూట్ ఉన్నారు ఈ రోజు అయితే మాత్రం. ఇంకా నైవేద్యం విషయంకి వచ్చేసరికి మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ వచ్చేసరికి పాలవిల్లు మీరు ఆల్రెడీ చూసారు కదా, నేను తీసుకున్నాను. ఈ పాలవిల్లు అయితే ఇలా సెట్ చేసామన్నమాట. పైన హ్యాంగర్ చూడండి, హుక్ పైన ఇచ్చారు కదా, దాన్ని కరెక్ట్గా సెంటర్ చూసుకొని కట్టి దాన్ని కరెక్ట్గా స్టేబుల్గా పెట్టి అనమాట. పళ్ళన్నీ కట్టేసాము. కట్టేసిన తర్వాత ఇంకా పారిజాత మాల అయ్యవారికి ఎప్పుడు ఎవ్రీ ఇయర్ నేను కండువా తీసుకుంటాను, అలాగే కండువా తీసుకున్నాను, వేసేసాను అనమాట. అది కాకుండా మారేడు కాయ వచ్చింది, పెద్దది తీసుకున్నాను, అది మర్చిపోయాం కట్టడం అనమాట. అంటే లోపల ఉండిపోయింది కొబ్బరికాయలతో పాటు, కొబ్బరికాయ అనుకున్నాను యాక్చువల్లీ, పెద్దది ఉంది కదా అందుకోసం అని చెప్పి అది పక్కన పెట్టేశాను పైన కట్టకుండా. ఇంకా అరటి చెట్లు వచ్చేసరికి స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా మన స్టీల్ డబ్బాలు, అందులో నుంచి బియ్యం పోసి దించేసాను అనమాట. ఏం చేస్తాం మరి, దూరం అయిపోతుంది, స్టాండ్కి కడితే అటు ఇటు దూరం అయిపోతుంది అని చెప్పి దగ్గరగా పెట్టి ఇలా అయితే పెట్టుకున్నాను. వెనకాతల తులసమ్మని పెట్టాను చూడండి. అంటే ఈ సంవత్సరం మొత్తానికి ఈ ఒక్క రోజే తులసి పూజ చేసుకోవాలంటున్నారు కదా, వినాయకునికి చేసుకోవచ్చు అంటున్నారు కదా, అందుకోసం తులసమ్మనే తీసుకొచ్చి అతని ఆవిడ అతని దగ్గర పెట్టేశాను అనమాట. అది కాకుండా మొత్తం తులసి మొక్కలతోనే, అంటే తులసి తోనే పూజ అంతా అయ్యింది. గరికి తులసి అండ్ మొత్తము ఏమంటారు పత్రి మొత్తం తీసుకున్నాము. పైన కొంచెం కొంచెం వేసాము ఒక్కొక్కటి. అండ్ బ్యాక్ సైడ్ పెట్టేశాను అనమాట. మొత్తం ఒక్కసారిగా వేసేస్తే అది డ్రై అయిపోయి ఉంది, రాలిపోతూ ఉంటే దీపాలకు గట్ట ఇబ్బంది ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అలా పెట్టేశాము. ఇక్కడ చూడండి చిన్న చిన్న లైట్స్ మా వారు ఎంత బాగా సెట్ చేశారు. నేను చూడలేదు, నేను వచ్చాను తర్వాత వచ్చి చూసాను అనమాట. చాలా బాగుంది కదా. అంటే దేవుడికి ఫోకస్ పడాలి, లైట్ చాలా బాగా కనిపించాలని చెప్పేసి అలా సెట్ చేసామన్నమాట. పసుపు గణపతిని అతని ముందు పెట్టాను, ఇంకా ఇతన్ని ఇక్కడ పెట్టుకున్నాను. నిన్న మట్టి విగ్రహాలు పంచాము కదా, అందులో ఒకటైతే తెచ్చుకున్నాను. తొంభై తొమ్మిది అయితే పంచేసాము. అది వచ్చేసరికి దేవుడి గదిలో పెట్టాను అనమాట. సాయంత్రం నిమజ్జనం చేసేస్తాను అన్నీ కూడాను. యాక్చువల్లీ నైన్ డేస్ ఉంచాలనుకున్నాను, బట్ నైన్ డేస్ పూజ అవుతుందో అవ్వదో మళ్ళీ ఏమవుతుందో తెలియదు, ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఈ రోజే కదిపేసి ఈ రోజు నిమజ్జనం చేసేస్తాను. కానీ సాయంత్రం వరకు ఈయన్ని ఎలా చూసుకుంటాను, కానీ తీయడానికి మాత్రం చేతులు రావండి అస్సలు. నాకు ఎంత క్యూట్గా అనిపిస్తున్నాడో. అండ్ ఇంకోటి ఏంటంటే బొమ్మ తీసుకున్నప్పుడు ఈ బొమ్మ నాకు బాగా నచ్చిందండి. ఈయన బాగా అంటే బాగా నచ్చేసారు విఘ్నేశ్వరుడు, అసలు వదలబుద్ధి వేయలేదనమాట. కాకపోతే ఆయనకి మూషికం లేదు, ఆ మూషికం అంట డ్యామేజ్ వచ్చిందండి. ఆయనకి మూషికం లేదనమాట, డ్యామేజ్ వచ్చిందంట, అందుకోసమనే సైడ్న పెట్టేశారు. అయ్యో మూషికం లేకపోతే బొమ్మ అలాగా అయ్యేవారిని ఎవరైనా పెడతారా అని చెప్పి నేను అదే తీసుకున్నాను. అలానే తక్కువకేం ఇవ్వలేదులేండి, ఎయిట్ హండ్రెడ్ పడింది. ఆయన ఎయిట్ హండ్రెడ్ పడ్డారు. అతను వాళ్ళు చెప్పడం ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు, కానీ నేను ఎయిట్ హండ్రెడ్కి అడగగానే ఇచ్చేసారనమాట. అండ్ ఎలా వచ్చిందో కూడా చెప్పండి, కాస్ట్ బేరం వెలగాడాను, ఎందుకంటే వాళ్ళ ఫాలోవర్స్ అంట. అక్క మీ వీడియోస్ చాలా బాగుంటాయి అని చాలా బాగా చెప్పారు, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ మూసికం వచ్చేసరికి నేను నేను చిన్న పసుపు ముద్ద తీసుకొని అలా పెట్టి రెండు ఆవాలు పెట్టేసాను అనమాట. అది నిజంగా మూషికం లాగా ఎంత క్యూట్గా ఉందో చూడండి, సరిపోయింది కదా నిజంగా వచ్చినట్టు. అండ్ మీకు ఇంకో విషయం చెప్పాలి, టూ డేస్ బ్యాక్ ఇంట్లోకి మూషికం వచ్చేసింది అనమాట, నిజంగా వచ్చింది. అమ్మ వినాయక చవితి తోటి నేను ఏమైనా గంపాడు ఏదైనా పెడితే నువ్వు అలా అవ్వడం నాకు ఇష్టం లేదు, వెళ్ళిపో అని చెప్పాను. కానీ ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా తెలీదు, వెళ్ళిపోయింది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది, వెళ్ళిపోయింది. అది కాకుండా ప్రసాదాలు ఇచ్చే ప్రసాదాలు అందరిళ్ళల్లో ఉన్నవే, అంటే ఆరది పులిహోర అవే ఉంటాయి కదా, మా ఇంట్లో కూడా అంతే. కొంచెం స్పెషల్గా పాల ఉండ్రాలు, బూరెలు, గారెలు, ఇంకా లడ్డు అయితే ఎవ్రీ ఇయర్ చేస్తాను, ఈ ఇయర్ అయితే చేయలేకపోయాను అనమాట. దానికి బదులు కొబ్బరి లడ్డు చేశాను కొంచెం డిఫరెంట్గా. అండ్ దద్దోజనం, గారెలు, పరమన్నం, శనగలు, పులిహోర, రెండు రకాల ఆరదులు, సేమియా అండ్ రవ్వ కేసరి ఇవైతే పెట్టుకున్నాను. పళ్ళు పలహారాలు ఎప్పుడు ఉన్నట్లే నార్మల్గా పెట్టుకున్నాను. ఇటు వచ్చేసరికి అక్కడ గజలక్ష్మి దీపము, ఇక్కడ వచ్చేసరికి వెంకటరమణమూర్తి అదే ఏమంటారు శంకు చక్ర దీపం పెట్టుకున్నాను అనమాట. అలా చిన్న దీపాలు అటు పెట్టుకొని ఈరోజు పూజ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అయింది. వడపప్పు బెల్లం ప్రతి ఇయర్ ఉంటుంది కదా, అది మాత్రం మిస్ చేయకుండా పెట్టేశాను. అండ్ జీడిపప్పు కూడా మా అక్క పంపించాను తనక్క, అండ్ వచ్చింది కదని చెప్పి అది కూడా పెట్టేశాను అనమాట. పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా అయింది. అండ్ మీరు కూడా పూజ చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను, చేసుకోవాలని కోరుకుంటున్నాను. విఘ్నేశ్వర ఆశీర్వా ఆశీర్వాదం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా నా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఆల్సో మన ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారో ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేసుకొని మీ vizag pilla ఇంకొంచెం ముందుకు నడిపించండి. అండ్ నేను మీ vizag pilla. అండ్ అందరికీ హ్యాపీ వినాయక చవితి.